అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Sddanthi. మా మొబైల్ నెంబర్ 9494962192. కొందరు రాజకీయ పరంగా రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలో ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వారు ఉంటారు. అది ఏ పార్టీ అని కాదు, చిన్నదా పెద్దదా అని కూడా కాదు.
కొన్ని.
రాజకీయంలో ఎదగాలి అంటే అది ఒక యోగం కూడా కలిగి ఉండాలి. రాష్ట్ర స్థాయికి ఎదుగుతున్నాము, చక్కగా మంచి పేరు వస్తుందన్న క్రమంలో క్రింద పడిపోయినట్టు వారికి ఎందుకో తెలియదు, వీళ్ళ మధ్యలో ఇంకొకరు వస్తారు, ఆ ప్లేస్ని వాళ్ళు ఆక్రమించుకొని వీరిని నెట్టివేస్తూ ఉంటారు. అదే తీరుగా ఒకసారి అయితే పర్వాలేదు, రెండు సార్లు మూడు సార్లు పలుమార్లు ఇలాగా వారు నష్టము చూస్తున్న క్రమంలో వారు తీవ్ర కలత చెంది రాజకీయాలే వద్దు అనుకున్న ధ్యాసకు కూడా వెళ్ళిపోతారు. కానీ వారికి తెలిసిందే రాజకీయము. రాజకీయంలో ఏదో డబ్బు సంపాదిస్తామని వచ్చిన వాళ్ళు కొందరైతే, పేరు రావాలి, ప్రఖ్యాతి రావాలి, సమాజానికి సేవ చేయాలి అని వచ్చిన వారు కొందరు ఉంటారు. సమాజానికి సేవ చేయాలి అని వచ్చి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి అనుకున్న వారు ఇలా వెనుకబడుతున్నాము అంటే మీ వ్యక్తిగత జాతక చక్రాన్ని లేదా మీ పేరు బలాన్ని ఒకసారి పరిశీలన చేయించుకుంటే మీకు ఖచ్చితంగా సఫలంగా ఉండే విధంగా మీకు ఆ రాజకీయము అబ్బుతుందా లేదా, కలిసి వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాతక పరంగా మీరు ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేపించుకుంటాము అంటే మా మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి.